Hello everyone, welcome to RFocus Media. B R S party అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఎక్కువయ్యారో వాళ్ళ కోసం అయితే మాత్రం KTR గారు కొంచెం డిఫరెంట్గానే మాట్లాడుతారు. ఇప్పటి సందే కాదు, ఫస్ట్ నుంచి కూడా KTR గారు వాళ్ళ మీద ఎంత ఏమంటారు ఉంటుంది కదా, ఆ బాధ ఆవేదన ఏదైతే ఉంటుందో ఆ ఆవేదన పలు విధాలుగా పలు రకాలుగా పలు సందర్భాలుగా KTR గారు వాళ్ళ మీద మాట్లాడడం జరిగింది. ఒక్కసారి KTR గారు వాళ్ళ గురించి ఏమన్నారో ఏం మాట్లాడారో ఒక్కసారి మీరు మీకు క్లిప్ యాడ్ చేస్తా. క్లిప్ యాడ్ చేసినాక క్లిప్ చేసినాక వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి మీరు చూడండి KTR గారు ఏం మాట్లాడారో, తర్వాత ఆ వీడియోకి నేను జస్టిఫికేషన్ చేస్తాను. ఒక్కసారి చూడండి.
మూడు నెలల ఆరు నెలల అనేది పంచాయతీ, అంతే, ఏం లేదు. ఎక్కువ రోజులు తప్పించుకోలేరు. ఎందుకంటే ఏదో ఒకటి చెప్పాలి. ఏ పార్టీలు ఉన్నావా అంటే ఇవాళ చెప్పే పరిస్థితి లేదు. నేను ఒక ఆయన చెప్తున్నాడు, నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అంటున్నాడు. మరి ఇలా శేర్లింగంపల్లి టీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం జరుగుతున్నది. ఈయన సిపాయి మన దానిలోనే ఉంటే ఎందుకు రాలే ఇక్కడికి? మరి మీ ఎమ్మెల్యే నిజంగానే టీఆర్ఎస్ లో ఉంటే ఎందుకు రాలే? రావాలి కదా మరి. వస్తాడా? వచ్చే ధైర్యం ఉందా? వచ్చే ధైర్యం ఉందా? మరి ఈ సన్నాసులు తేల్చుకోవాలి వీళ్ళు. ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి బాగా మాట్లాడుతుంటాడు లింగాల గురించి. రెండే లింగాలు ఉంటాయి, అయితే పురుష లింగం లేకపోతే స్త్రీలింగం. అయితే కాంగ్రెస్ ఉన్నా అని చెప్పు, లేకపోతే టీఆర్ఎస్ ఉన్నా అని చెప్పు. అంతేగాని అటు కాకుండా ఇటు కాకుండా ఏడు ఉండాలి నువ్వు గానే ఉన్నా అంటే నిన్ను ఏమనుకోవాలో గదే అనుకుంటారు.
విన్నారు కదా మీ అందరూ, KTR గారు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ గారి గురించి అయితే మాత్రం మాట్లాడుతారు, అరెకపూడి గాంధీ గారి గురించి అయితే మాట్లాడుతారు. KTR గారు నిజంగానే ఇంత చిత్తశుద్ధితోని ఇంత నిజమైన రాజకీయాలు కనుక చేస్తే రెండు వేల పద్నాలుగులో టీడీపీలో గెలిచిన ఎమ్మెల్యేలందరినీ KTR KTR గారు కేసీఆర్ గారు ఎట్లా జాయిన్ చేసుకున్నారు? బీఆర్ బీఆర్ఎస్లో జాయిన్ చేసుకోదు కదా మరి. అప్పుడు కూడా బై బై ఎలక్షన్లు పెట్టాల్సిందే కదా. బై ఎలక్షన్లు పెట్టి అప్పుడు గెలిస్తే కదా వాళ్ళ పార్టీలకు ఆహ్వానించేది. పోనీ ఈ పార్టీకి ఏమైనా రిజైన్ చేసిరా? అట్లా కూడా ఏ ఫార్మాలిటీస్ కూడా అప్పుడు చేయలేరు కదా వాళ్ళు. అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ ఎయిటీన్లో ఏదైతే జరిగిందో అప్పుడు మీరు చేసింది కరెక్టు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తే తప్పు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు చేస్తే తప్పు. KTR గారు మాట్లాడేది అట్లనే ఉంది నిజంగానే. ఎందుకంటే KTR గారు రూల్స్ మాట్లాడుతున్నప్పుడు రూల్స్ మనం ఫాలో అయ్యి మాట్లాడితేనేమో పబ్లిక్, తెలంగాణ పబ్లిక్ మనకు మర్యాద ఇస్తారు, తెలంగాణ పబ్లిక్ కూడా మనకు సపోర్ట్ చేస్తారు. మనం కనుక ఏదైనా ఒకటి చెప్పాలనుకున్నప్పుడు మనం చేయాలి ఫస్ట్. మనం చేసినాక చెప్తే పబ్లిక్ కూడా అర్థమవుతుంది క్లారిటీగా, అరే వీళ్ళు ఇట్లా చేసిరు కదా, చేసిందే చెప్తారు కదా అన్న కాడికి ఉంటుంది. మనం ప పవర్ ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా మనం ఎట్లా చేయొచ్చు, ఎవడేం వ్యక్తుడు ఎవడేం చేస్తారనే కాడికి మనం చేసి, ఇప్పుడు అవతలోడు చేస్తేనేమో అది రూల్ కాదు, బై ఎలక్షన్స్ వస్తాయి, సుప్రీంకోర్టుకు పోవాలి, కేసులు వేయాలి. ఇవన్నీ కేసులు వేస్తే రాజ్యాంగపరంగా అన్నిటికీ ఏముంటుందో ఇప్పుడు అదే ఉంటుంది, కొత్తగా ఏడిది ఏమి ఉండదు. కానీ బట్ KTR గారు ఏవైతే అంటే ఇది KTR గారికి వాళ్ళ పార్టీ మారినందుకు KTR గారికి బాధ లేదని చెప్పి నేను అనుకుంటున్నాను. వాళ్ళ పార్టీ నందుకు మారినందుకు KTR గారికి బాధ లేదు. KTR గారికి ఫస్ట్ అధికారం అయింది. అధికారం ప ఒకటేసారి పదేళ్ళ అధికారం నుండి ఒకటేసారి బయటకు వచ్చి ఉన్నారంటే KTR గారితో అయితే లేదు ఫస్ట్. ఇది వాస్తవం, ఎవరెవరన్నా కాదన్నా సరే కూడా KTR గారు అధికారం లేని KTR గారికి చాలా ఇబ్బంది అవుతుంది ఆయనకి. మరి ఆయనకి పర్మనెంట్ అనుకుండా అధికారం లేకపోతే ఏందో అర్థమైతే లేదు.
ప్రతి ఒక్కరి మీద, ప్రకాష్ గౌడ్ గారి మీద కావచ్చు, గాంధీ గారి మీద కావచ్చు, చాలామంది. ఇప్పుడు మనం కనుక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళ లిస్టు కనుక తీసుకుంటే కాంగ్రెస్కి వెళ్ళి కాంగ్రెస్లకి ఎంతమందిని తీసుకోరు? సబితేంద్ర రెడ్డి గారు కాంగ్రెస్ నుంచే కదా పోయింది వాళ్ళకు, కాంగ్రెస్లోకనే కదా. ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యేలు పాత ఎమ్మెల్యేలతో సహా కనుక మార్చు మార్చుకుంటే ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ప్రకాష్ గౌడ్ గారు, కడియం శ్రీహరి గారు, మల్లారెడ్డి గారు, వీళ్ళందరూ ఏడికైనా వచ్చారు. వీళ్ళందరూ ఏమైనా బీఆర్ఎస్ పార్టీలో పుట్టి పెరిగారా వీళ్ళు? వీళ్ళెవరు కూడా బీఆర్ఎస్ పార్టీలో పుట్టి పెరగలేదు కదా. వీళ్ళందరూ టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి వచ్చిన లీడర్సే కదా వీళ్ళందరూ. మరి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో చే బీఆర్ఎస్ పార్టీలో చేసుకున్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీలో చేసుకున్నప్పుడు వాళ్ళతో రిజైన్ చేయించారా? బై ఎలక్షన్ పెట్టి KTR గారు తీసుకురా? దీనికి కనుక KTR గారు కనుక సమాధానం చెప్తే ఇంక మాట్లాడుకునే అవసరమే లేదు. నాకు KTR గారి మీద కానీ బీఆర్ఎస్ పార్టీ మీద కానీ ఏం ప పగలు ప్రతీకారాలు అవి ఏం లేవు. బట్ వాస్తవాలు మాట్లాడాలంటే ఇట్లా మాట్లాడితేనే అర్థమవుతుంది పబ్లిక్కి. మనం అధికారం ఉన్నప్పుడు మనం ఎవరు వచ్చినా సరే తీసుకోవాలి, వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వాలి. పార్టీలో కష్టపడి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కష్టపడిన వాళ్ళు ఎవరికి పదవులు లేవు. వేరే పార్టీలకి వచ్చిన వాళ్ళందరికీ కేసీఆర్ గారు పదవులు ఇచ్చారు. మరి దానికి ఎవరేమంటారు? మరి దాని గురించి దాని గురించి ఎవరైనా మాట్లాడాలి కదా. మరి కేసీఆర్ గారు KTR గారు దాని గురించి కూడా మాట్లాడ మాట్లాడాలి కదా. సబితేంద్ర రెడ్డి గారిని తీసుకున్నారు, సబితేంద్ర రెడ్డి గారిని తీసుకుని సబితేంద్ర రెడ్డి గారికి మినిస్టర్ పదవి ఇచ్చారు. సబితేంద్ర రెడ్డి గారు ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీయే కదా. అంటే సబితేంద్ర రెడ్డి గారు కాంగ్రెస్లకి టీఆర్ఎస్లోకి పోయినప్పుడు పార్టీకి రిజైన్ చేసి బై ఎలక్షన్ పెట్టి పోయారా? మల్లారెడ్డి గారు టీడీపీలో నుంచి వచ్చినప్పుడు అక్కడ పార్టీకి రిజైన్ చేసి ఎలక్షన్లు పెట్టిపోయారా? ప్రకాష్ గౌడ్ గారు టీడీపీకి రిజైన్ చేసి రాజేంద్ర నగర్లో ఎలక్షన్ పెట్టిపోయారా? మరి వీళ్ళందరికీ లేని రూలు ఇప్పుడు రూల్ వర్తిస్తుంది అంటే ఎవరింటారు? అది తెలంగాణ సమాజం వింటుందా? తెలంగాణ ప్రజలు వింటారా? అడిగిప్పుడు గాంధీ గారి గురించి మీరు శేరిలింగంపల్లి పోయారు, మీటింగ్ పెట్టారు, ఓకే ప్రాబ్లం లేదు. అలా గాంధీ గారి గురించి మాట్లాడారు. గాంధీ గారి గురించి మాట్లాడే అవసరం ఏముందా? మిమ్మల్ని కాదనుకున్నా కదా గాంధీ గారు పోయింది. మీకు నచ్చితేనేమో ఆయన పార్టీలకు పర్సనల్గా మాట్లాడి పార్టీలకు తెప్పించుకోండి. నువ్వు అట్లా పోవద్దు, అట్లా పోతే మంచిది కాదని చెప్పి మీరేం మాట్లాడతారు? ఆయన కూడా టీడీపీ నుంచే కదా వచ్చింది. ఇంతమందిని ఇన్ని విధాలుగా మొత్తం మీకు నచ్చినట్టు చేసి ఈరోజు మీకు అన్ని పరిస్థితులు అనుకూలంగా లేకపోయేటకల్లా మీకు రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ గుర్తొస్తే తెలంగాణ ప్రజలు హర్షిస్తారు. అది KTR గారు కాదు కేసీఆర్ గారు చెప్పినా సరే కూడా వినరు పబ్లిక్. ఎందుకంటే ఫస్ట్ మనం పాటించేది ఉండే. మరి మన ఎమ్మెల్యేలందరినీ గుంజుకున్నప్పుడు, మనం గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు, మనం మినిస్టర్ పదవులు ఇచ్చినప్పుడు కూడా ఈ రూల్ కనుక పాటించి ఉంటే ఈరోజు బరాబర్ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ని నిలదీస్తుండే తెలంగాణ ప్రజలే, అట్టట్లా నువ్వు ఎమ్మెల్యేలను గుంజుకుంటావు అని చెప్పి. KTR గారు కేసీఆర్ గారు అధికారం లేనప్పుడేమో ఒక మాటలు మాట్లాడతారు, అధికారం ఉంటేనేమో ఇంకోలాగా చేస్తారు. అది పబ్లిక్ తెలిసే ఈసారి పదవి పవర్ ఇయ్యలేరేమని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలని చెప్పి ఒక దా ఒక పోరాటంతోనే స్టార్ట్ అయింది. ఆ నీళ్లు ఎక్కడ పోయినాయి, నిధులు ఎక్కడ పోయినాయి, నియామకాలు ఎక్కడ పోయినాయి, వీటన్నింటికీ సమాధానం చెప్పమంటే ఎవరూ చెప్పరు.
పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బై ఎలక్షన్లు రావాలని చెప్పేసి ధర్నాలు చేస్తారు, కోర్టులకు పోయి కేసులు వేస్తారు. బై ఎలక్షన్స్ వస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఇప్పుడు మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యి ఉన్నారో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా అట్లనే ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా. రేవంత్ రెడ్డి గారు ఏం చిన్న మనిషి కాదు కదా. మరి రేవంత్ రెడ్డి గారు మీకున్న అధికారాన్ని గుంజుకున్నంటే రేవంత్ రెడ్డి గారు, ఇంక రేవంత్ రెడ్డి గారి గురించి ఇంకేం ఇంకా మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువనే. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదు. కేసీఆర్ గారు ఉన్న రోజులు తెలంగాణకి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అనుకొని ఎవరైతే భ్రమల్లో బతికిరో వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి గారు అంటే ఇదే కదా. మరి రేవంత్ రెడ్డి అనేట ఆయన అందరు గుండెలు నిద్రపోతున్నట్టే కదా. ఈరోజు కేసీఆర్ గారు ఎక్కడ కనిపిస్తలేరంటే రేవంత్ రెడ్డి గారు ఎన్ని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీకి రా అసెంబ్లీకి రా అని చెప్పి కేసీఆర్ గారిని ఎన్నిసార్లు పిలిచిండు. కేసీఆర్ అసెంబ్లీలో సమావేశం పెట్టమని చెప్పండి. ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా తప్పులు చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇగో ఇవి నడుస్తున్నాయి అని చెప్పి చెప్పి నిలదీయాలి అసెంబ్లీలో. అవసరంలో మనుషుల్ని కించపరిచి మనుషుల్ని కావాలని చెప్పి అవహేళన చేసేసి మాట్లాడి, మనకి నోరుంది కదా మనం ఎట్లా మాట్లాడి నడుస్తుంది అని చెప్పి మాట్లాడితే పబ్లిక్ హర్షించరు. అది పవర్ ఉన్నప్పుడు అంటే నడిచిందేమో KTR గారికి, పవర్ పోయినా కనుక KTR గారు అట్లా మాట్లాడితే ఇగో మళ్ళీ ఇంకా పవర్ తెచ్చుకోవాలంటే అది ఎంత కష్టమో KTR గారికి ఇప్పుడు అర్థమవుతుంది. పవర్ ఉన్నప్పుడు కనుక మనం మంచిగా చేసి మన రూల్స్ కనుక ఫాలో అయిన ఉంటే ఈరోజు మనం డిమాండ్ చేసే అవసరం లేకపోతుండే. పబ్లికే డిమాండ్ చేస్తుండే, తెలంగాణ పబ్లిక్ డిమాండ్ చేస్తుండే, తెలంగాణ ప్రజలు డిమాండ్ చేస్తుండే. పార్టీ మారితే వాళ్ళే పోయి ధర్నాలు చేస్తుండే ఎమ్మెల్యే ఇంటికి పోయి, అట్టెట్లా పార్టీ మారుతావు, నేను ఈ పార్టీ గుర్తు మీద నీకు ఓటేసినాం అట్టెట్లా మారుతావు అని చెప్పి. మన గవర్నమెంట్ ఉన్నప్పుడేమో మనం గుంజేసుకోవాలి, మినిస్టర్ ఇది చేసేయాలి, మనకి ఇష్టమైనట్టు చేయాలి. అప్పుడు ఎవడు అడగొద్దు, అప్పుడు ఎవడు అడగొద్దు, అది రూల్ అది. అప్పుడు ఎందుకంటే అభివృద్ధి కోసం పోయినట్టు, తెలంగాణ నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయినట్టు. ఇప్పుడు కనుక పార్టీ మారితేనేమో ద్రోహం కింద. ఎక్కడ న్యాయం KTR గారు, మీరే చెప్పండి ఒకసారి. నిజం మీ మనస్ఫూర్తిగా అంటే నేను బీఆర్ఎస్ నాయకుల్ని కూడా అడుగుతున్నా, నేనేం తప్పుగా గలీజ్గా మాట్లాడతలేను, తప్పుగా మాట్లాడతలేను, ఎవరినేం కించపరుస్తలేను, వాస్తవాలు మాట్లాడుతున్నా. ఇంతకుముందు చేసింది ఏంది, ఇప్పుడు చేసింది ఏంది, ఇంతకుముందు ఏ లెక్కలు తీసుకురు, ఇప్పుడు పోతే ఎట్లా తప్పు అవుతుంది అన్నదే నేను అడిగే ఈ వీడియో మొత్తంలో అర్థం చేసుకుంటే గదే వస్తుంది. మీకు వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.